శ్రీకాళహస్తి పట్టణం వాటర్ హౌస్ కాలనీ నందు గౌరవనీయులైన Tirupati జిల్లా superintendent of police Shri V Harshavardhan Raju I P S వారి ఉత్తర్వుల మేరకు పల్లెనిద్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా అక్కడి ప్రాంతం ప్రజలతో మాటామంతి నిర్వహించి వారి యొక్క సమస్యలను తెలుసుకోవడం జరిగినది. మరియు పోలీసు యొక్క సేవలను వారికి మరింత చేరువ అయ్యే విధముగాను కొత్తగా ఏర్పడిన చట్టాల గురించి, సైబర్ క్రైమ్, చిన్నపిల్లలు మరియు మహిళల పట్ల జరిగే నేరాల గురించి వారికి అవగాహన కల్పించడం జరిగినది. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ప్రజలు ఉన్నటువంటి చదువుకునే విద్యార్థులైన చిన్నపిల్లలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుండి పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
కమిటీ మెంబర్ సార్ మేము.
ఓకే
దాన్ని మేము మళ్ళీ అర్జీ రాసి పెట్టాము, అయినా అదే జరుగుతూ ఉంది,
గంగాధర్, మీరు ఇటు రాండి,
అదే జరుగుతుంది.
ఇటు రండి తల్లి, ఇటు ఇటు పక్క
పర్లేదు, పోండి.
రండి మా. ఉండి ఉండి ఈడే ఉండి పర్లే, మీరు రండి ఇటు పక్క రండి.
అట్లా పోండి
చెప్పండి చెప్పండి.
కమిటీ మెంబర్ సార్ మేము మేము అర్జీ రాసి పెట్టాము, అయినా అదే జరుగుతుంది, రిపీట్ అవుతూనే ఉంది. నార్మల్ గేట్ ఇచ్చేస్తున్నారు, మళ్ళా అమౌంట్ పడింది మాకు బ్యాంక్.
ఎక్కడుంది స్కూలు?
ఈడ పక్కనే సార్, పై లైన్లో ఉంది సార్.
కన్నయ్య అర్థమవుతుందా? చెంచా అర్థమవుతుందా? చెప్పండి.
అర్థమవుతుంది.
అప్పటికి మా మా అర్జీ రాసి మేడం కాడ ఇచ్చాము, గౌతమి మేడం అనేసి వాళ్ళ కాడ ఇచ్చాము. స్కూల్ వీడియో కూడా తీసుకొని ఎలా ఆడ పరిస్థితి ఎలా అని కూడా పెట్టాము మేము. అయినా అలాగే రిపీట్ అవుతుంది కానీ దాన్ని తగ్గడం ఏం లేదు సార్. అప్పటికి రౌండ్స్ పోతా ఉన్నారు, two times rounds morning evening time రెండు సార్లు వెళ్తున్నారు అని చెప్తున్నారు.
మా పోలీసులు ఎప్పుడైనా వచ్చినారా?
చెప్తున్నారు సార్, మేమైతే చూడలేదు. కానీ ఆడ
మన కల్పన ఇది ఆల్రెడీ పోలీసులు ఆల్రెడీ పోయిన వచ్చారు.
పోయినారు సార్, రౌండ్స్ పోతున్నారు, అదే మార్నింగ్ ఈవినింగ్ టైం వెళ్తున్నారు.
నేను అనేది ఇది ఇప్పుడు ఏమవుతుందంటే పోలీసు వాళ్ళు ఉదయం ఒకసారో లేదా సాయంత్రం ఒకసారి వచ్చిపోతారు. కానీ కంటిన్యూగా ఒక రోజు రాకపోవచ్చు, మేము రెండో రోజు మూడో రోజు ఖచ్చితంగా వస్తాం. ఇప్పుడు మీరు చేసిన రోజు నేను బిజీగా ఉండొచ్చు, నా స్టాఫ్ ఏదో బందోబస్తుకి వెళ్ళి ఉండొచ్చు, ఆ క్షణంలో మేబీ రాకపోవచ్చు, లేదా వచ్చేలోపు లేటే వాళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఆ విషయం మా వరకు తీసుకొని వస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా అట్లాంటి వ్యక్తులని ఖచ్చితంగా శిక్షించడం జరుగుతుంది, కోర్టుకు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది నేను నేను మీకు చెప్పేది కాదు, చట్టం చెప్తుంది. ప్రతి ఒక్కటి మీ దగ్గరికి చేర చేరవేయాలనే అందరూ కూడా చూస్తున్నారు. ప్రతి చట్టం గురించి మీకు తెలియాలి. ఇప్పుడు పోక్సో చట్టం అనేది ఒకటి ఉంది. చిన్నపిల్లల పట్ల, పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయిల పట్ల జరిగే నేరాల గురించి ఆ చట్టాన్ని పెట్టినారు. మన దౌర్భాగ్యం ఏమంటే ఆ చట్టం గురించి వాళ్ళకే తెలియదు. తెలియాల్సింది ఎవరికి? ఫస్ట్ వాళ్ళకి తెలియాలి కదా. ఏమి ఎక్కడ ముట్టుకుంటే తప్పు, ఎక్కడ ముట్టుకోకపోతే మంచిది అనేది వాళ్ళకి తెలియాలి ఫస్ట్. అది అమ్మ చెప్పొచ్చు, లేదా మన బంధువులు చెప్పొచ్చు, విద్యలో చెప్పొచ్చు, ఏమని చెప్పొచ్చు, వాళ్ళకి తెలియకపోయింది. పోక్సో అంటే ఆడపిల్లలకి కాదు, మగపిల్లలు కూడా చెప్పాలా? అవునా? మగపిల్లలు చెప్పాలా? అదే ఇట్లా మైనర్ అమ్మాయిని ప్రేమించినా ఆ మైనర్ని తీసుకుపోయినా ఈ విధమైన శిక్షలు ఉంటాయి, ఈ రకంగా కేసులు ఉంటాయని వాళ్ళమ్మ కొడుకుని కన్నా తల్లి చెప్తే వాడు కూడా అమ్మాయిల జోలికి పోకుండా ఉంటాడు. సేమ్ బిడ్డల కన్నా తల్లి ఈ విధంగా చెప్తే, అమ్మ రోడ్డు మీద వెళ్ళేప్పుడు ఎవడన్నా మన గురించి ఏదైనా వీలేసినా ఏదైనా మాట్లాడినా కూడా ఇదంతా మనం సైకిల్ చేసినట్లే, అలాంటి పేర్లు పేర్లు నాకు చెప్పమ్మా, నేను ఏదో చేస్తానంటే, అట్లా తల్లి బిడ్డ అయితే ఇంటరాక్షన్ అయితే బిడ్డ తల్లికి చెప్తాది. కంప్లైంట్ లేకపోయినా తల్లి ద్వారా తెలుసుకొని వాళ్ళని ఎవరు కట్టడి చేయొచ్చు, వాళ్ళని చేయని పిలుచుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏమంటే కమ్యూనికేషన్ గ్యాప్, తల్లికి బిడ్డ ఏం చెప్పదు, చెప్తే మా అమ్మ కొడుతుందేమో అని ఈ బాబు భయపడుతుంది. తల్లి ఏమనుకుంటుంది, ఇవన్నీ అడుక్కుంటూ పోతే మనం ఏం అనేసి ఆమె అడగదు. అట్లా కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇప్పుడు చూడండి, జనరల్గా పదహారేళ్ళు వస్తే వయసు, పద పదహారేళ్ళు వయసు అయితేనే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు వెళ్ళిపోతున్నారు బయటికి వెళ్ళిపోతున్నారు.
అది బాదు.
పోతారు, రెండు రోజులు మూడు రోజులు ఉండేసి మళ్ళీ వచ్చేస్తారు. ఇవన్నీ కూడా ప్రాబ్లం. ఇదా ఉండండి.